Numerology ప్రకారం శుక్రుడికి ఇష్టమైన సంఖ్య ఇదే. ఈ తేదీలో పుట్టిన వ్యక్తులకు విజయం సొంతమవుతుంది. ఇక సంఖ్యాశాస్త్రంలో మనిషి పుట్టిన తేదీ చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. వ్యక్తులు పుట్టిన తేదీ సహాయంతో కెరీర్ నుంచి ప్రేమ, పెళ్లి వంటి జీవితానికి సంబంధించిన ప్రతి విషయం గురించి తెలుసుకోవచ్చు. పుట్టిన తేదీ సంఖ్యలను జోడించడం ద్వారా మూల సంఖ్యను కనుగొనాల్సి ఉంటుంది. అంటే ఏదైనా నెలలో 23వ తేదీన జన్మిస్తే వీరి మూల సంఖ్య 5 అవుతుంది. ఎందుకంటే 2 + 3 = 5. ఈరోజు మూల సంఖ్య 6 గురించి తెలుసుకుందాం. ఈరోజు మనం రాడిక్స్ 6 ఉన్న వ్యక్తుల గురించి తెలుసుకుందాం. సంఖ్యాశాస్త్రం ప్రకారం ఏ నెలలోనైనా 6, 15 లేదా 24 తేదీలలో జన్మించిన వారి రాడిక్స్ 6 ఉంటుంది. ఈ రాడిక్స్ 6కి అధిపతి శుక్రుడు. అటువంటి పరిస్థితిలో శుక్రుని ఆశీర్వాదం ఈ రాడిక్స్ వారిపై ఉంటాయి. శుక్రుడు సంపద, వైభవం, అందం, ప్రేమ, కళకు కారకంగా పరిగణించబడుతున్నాడు. అటువంటి పరిస్థితిలో శుక్ర ప్రభావం రాడిక్స్ 6 ఉన్న వ్యక్తులపై కూడా కనిపిస్తుంది. ఇక రాడిక్స్ 6 వ్యక్తుల ప్రత్యేకతలు తెలుసుకుందాం. శుక్రుని ప్రభావం వల్ల 6వ సంఖ్య గల వ్యక్తులు అందంగా, ఆకర్షణీయంగా, స్వభావరీత్యా ప్రేమగా ఉంటారు. ఈ కారణంగా ఇతరులు వీరిపై సులభంగా ఆకర్షితులవుతారు. ఈ వ్యక్తులు తమ ప్రేమ సంబంధాన్ని చాలా నిజాయితీగా కొనసాగిస్తారు. తమ భాగస్వామికి అంకిత భావంతో ఉంటారు. దీనితో పాటు రాడిక్స్ 6 స్థానికులు కూడా చాలా కళాత్మకంగా ఉంటారు. వీరు సృజనాత్మక రంగంలో విజయం సాధిస్తారు. దీనితో పాటు శుక్రుని అనుగ్రహం కారణంగా వీరెప్పుడూ డబ్బు కొరతను ఎదుర్కోవాల్సిన అవసరం కలగలేదు. ఇక లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా 6వ మూల సంఖ్య ఉన్న వారిపై ఉంటాయి. ఇలా చేయడం వలన వీరు భౌతిక సుఖాలను పొందుతారు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహంతో ప్రయోజనాల కోసం ఈ స్థానికులు శుక్రవారం రోజున పాయసం, బియ్యం, గవ్వలు వంటి తెల్లని వస్తువులను దానం చేయాలి. దీనితో పాటు లక్ష్మీదేవి పూజ సమయంలో తామర పువ్వులు, గవ్వలను, కొబ్బరికాయలను సమర్పించండి. ఇలా చేయడం వలన వీరిపై లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.